Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు ఎంత అద్భుతంగా మనల్ని కాపాడుతూ, సంరక్షిస్తూ, నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పటికే మరి డిసెంబర్ నెలలో 10 రోజులు అయిపోయింది కదా. దేవుడు త్వర త్వరగా మనల్ని ఈ సంవత్సర అంతానికి తీసుకువెళ్తున్నాడు. దేవుడు మనకు మన పట్ల అనేకమైనటువంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడు. నూతన సంవత్సరంలో మనం ప్రవేశించబోతున్నాము. దేవునికి వందనములు. ఇంత కాలము ఈ సంవత్సరం అంతా కూడా 24వ సంవత్సరం అంతా కూడా కాపాడి అంతానికి తీసుకొస్తున్నందుకు దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. ఆల్రెడీ నిన్న ఒక 2 లైన్లు మనం మాట్లాడుకున్నాం కదా. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. పేరు అంటే ఇంత పెద్ద పేరు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అనే ఒక పెద్ద పేరు దేవుడు ఆయనకు పెట్టాడు. దేవుడు యెషయా ద్వారా ఈ యొక్క ప్రవచనాత్మకమైనటువంటి అంశాన్ని ప్రవచిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప సంగతి కదా. దేవుడు 700 సంవత్సరాల క్రితమే మనకు, అంటే క్రీస్తు పుట్టక ముందు 700 సంవత్సరాల క్రితం యెషయా ద్వారా ఈ యొక్క మాటలు చెప్పి ఉంచాడు ఆల్రెడీ. అంటే మనకు ప్రభైన యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మిస్తాడని దేవుని యొక్క ప్రణాళిక. అది ఆ ప్రణాళిక ఇప్పుడు కాదు, ఆయన మదిలో ఉన్నటువంటి ఈ ప్రణాళిక జగత్తు పునాది వేయబడక మునిపే ఉన్నది. ఆయన వధించబడాలి అనే ఆ యొక్క ప్రణాళిక కూడా సిద్ధంగా ఉంది. మరి అంత గొప్ప దేవుడు మరి ప్రవచనాత్మకంగా మనకు ముందుగానే సూచిస్తూ వచ్చాడు. 7వ అధ్యాయంలో మనకు తెలుసు, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని రాయబడింది కదా. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని. అంటే ఎన్ని నామములు దేవుడు ఆ పుట్టబోయే శిశువుకి ఇచ్చాడో చూడండి. ఆ శిశువు మనకు అనుగ్రహింపబడ్డాడు. ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును అంటే మనల్ని ఏలబోయే రాజు ఆయన. కాబట్టి ఆయన మీద ఈ రాజ్యభారం ఉంటుంది. అది ఇప్పుడు కాదు, అది ఆయన తిరిగి వచ్చిన తర్వాత 1000 ఏళ్ల పరిపాలనలో అది నెరవేరుతుంది. అయితే ఆయన ఈ లోకంలో మానవుడుగా, దైవ మానవునిగా సంచరించినటువంటి సమయంలో శిశువుగా పుట్టినటువంటి సమయంలో ఆయనకున్నటువంటి పేర్లు, ఆశ్చర్య పేర్లు కాదు, పేరు ఆశ్చర్యకరుడు అంటే ఆయన పేరే, ఆలోచనకర్త అంటే ఆయన పేరే, బలవంతుడైన దేవుడు అంటే ఆయన పేరే, నిత్యుడగు తండ్రి అంటే ఆయన పేరే, అది సమాధానకర్త యొక్క అధిపతి అంటే కూడా ఆయన పేరే. ఇన్ని పేర్లు కలిపినటువంటి ఒకే ఒక పేరును దేవుడు ఆయనకు స్థిరపరిచాడు. ఆశ్చర్యకరుడు అనే మాటని మనం ఆలోచిస్తే ఆయన ఎంత గొప్ప ఆశ్చర్యకరుడు కదా. జీవితంలో, మన జీవితాలలో ఆయన చేసేటువంటి పనులు ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటాయి. కొన్నిసార్లు మనకు తెలియదు, మనము చాలా ఆశ్చర్యకరంగా కొన్ని మేలులు పొందుకుంటూ ఉంటాం. మనకు అస్సలు అర్థం కాదు, నిజంగా జరిగిందా ఇది అని అనిపిస్తుంది. అంత గొప్పగా, అంత అద్భుతంగా, ఆశ్చర్య రీతిగా మనల్ని నడిపించే దేవుడు, మనకు అనుకోని రీతిగా మనకు సహాయం చేసే దేవుడు, అస్సలు మనం ఊహించని రీతిగా ఆయన మనకు సహాయపడుతూ మనల్ని కష్టంలో మనల్ని నడిపిస్తాడు. మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎప్పుడైనా ఊహించి ఉంటారా? వాళ్ళు అగ్నిలో పడద్రోయబడిన తర్వాత వారు ఖచ్చితంగా మేము కాలిపోతామని అనుకోనే ఉంటారు. కానీ వాళ్ళు కాలిపోయారా? లేదు. తండ్రి అయిన దేవుడు తానే స్వయంగా వచ్చేశాడు. వచ్చి వాళ్ళతో పాటు ఆ అగ్నిలో ఉన్నాడు. మరి దానియేలు అనుకున్నాడేమో ఒకవేళ ప్రభు నన్ను ఎలా రక్షిస్తాడు? మామూలుగా మనం ఏమనుకుంటామంటే దేవుడు కాపాడడం అంటే మనల్ని అసలు అగ్నిలోనే పడకుండా కాపాడాలని, లేకపోతే సింహపు ఆ గుహలోకే త్రోయబడకుండా కాపాడాలని మనం అనుకుంటాం. కానీ ఆయన యొక్క ప్రణాళిక అది కాదు. ఆయన అగ్నిలోకి తానే వస్తాడు, మనకు తోడుగా ఉంటాడు. సింహాల గుహలోకి కూడా ఆయనే వస్తాడు, ఆయనే మనకు తోడుగా ఉంటాడు. ఆ సింహముల నోళ్లను మూయిస్తాడు. ఎంత అద్భుతం కదా. యోసేపు కూడా అసలు తను అనుకున్నాడో లేదో, తాను ఏ విధంగా దేవుడైతే ఎంతో తను చిన్న వయసులో ఉన్నప్పుడే చక్కటి కలలు చూపించాడు, అద్భుతమైనటువంటి కలలు. అయితే ఆ కలల ప్రకారం జరుగుతుందా అని అతడు అనుకొని ఉండొచ్చు. ఎందుకంటే ఏమాత్రము అవకాశం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే తన సొంత అన్నలే తనని గోతిలో పడేశారు, తన సొంత అన్నలే తనని దూరంగా పంపించేశారు, అమ్మివేశారు. మరి అలాంటి పరిస్థితిలో తాను ఎలా రాజుగా అవుతాడు? పరాయి దేశంలో ఉన్నాడు, ఐగుప్తు దేశంలో ఉన్నాడు. ఐగుప్తు దేశంలో ఒక హెబ్రీనికి అసలు రాజు అయ్యే అవకాశం ఎలా ఉంటుంది? అంత అధికారి అయ్యే అవకాశం ఎలా ఉంటుంది అని అతను అనుకొని ఉండొచ్చు. కానీ ఎంత అద్భుత రీతిగా దేవుడు అతన్ని నడిపించాడు, ఎంత అద్భుత రీతిగా అతన్ని కాపాడాడు, ఎంత అద్భుత రీతిగా సింహాసనానికి చేరువగా తీసుకువెళ్ళాడు. ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం కదా. ఎంతో గొప్ప అద్భుతం అది. ఆశ్చర్యకరుడు ఆయన, ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితంలో చేస్తాడు. మరి అదేవిధంగా దావీదు అనుకొని ఉంటాడు, నన్నేమో రాజుగా అభిషేకించాడు దేవుడు. కానీ నా పరిస్థితి ఎలా ఉందంటే సౌలు నన్ను తరుముతూ ఉన్నాడు, తరుముతూ ఉన్నాడు, ఎప్పుడు చంపేస్తాడో తెలియదు, నేను ఎలా రాజునవుతాను, రాజునయ్యడానికి నాకు అసలు అవకాశం ఉందా అని అనుకొని ఉండొచ్చు. కానీ దేవుడు తన యొక్క ప్రణాళిక ప్రకారం, తన యొక్క సమయం ప్రకారం, తగిన కాలంలో తగిన సమయంలో దేవుడు అతన్ని రాజుగా చేశాడు. కాబట్టి దేవుడు మన జీవితాలలో ప్రతి ఒక్కరి పట్ల కూడా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. మన జీవితాలలో ఆలోచిద్దామా? మనం పుట్టినప్పటి నుంచి ఇంతవరకు మన జీవితంలో ఎన్ని ఆశ్చర్యకార్యాలు జరిగి ఉంటాయి ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కూడా మన జీవితాల్ని ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితంలో దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాల్ని మనం ఎప్పుడైనా ఆలోచిస్తే నిజంగా మనం కూడా ఆశ్చర్యపోతాము. మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. అందుకే ఆయనకు ఆ పేరు దేవుడు పెట్టాడు. అదేవిధంగా ఆయన ఆలోచనకర్త. ఆలోచనకర్త అంటే మనకు ఆలోచన చెప్పే దేవుడు. ఈ లోకంలో ఆలోచన చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. మరి చాలామంది ఈ కాలంలో ప్రతి సమస్య కొరకు కూడా వెతుకుతూ ఉంటారు, ఎవరు మాకు సరైనటువంటి కౌన్సిలింగ్ ఇస్తారా అని. కానీ ఆ దేవుని దగ్గరికి పోరు. దేవుడు అత్యంత గొప్ప ఆలోచనకర్త, అంటే ఆయన కౌన్సిలర్. ఆయన మనకు కౌన్సిలింగ్ చేస్తాడు. ఆయన దగ్గర మనం కౌన్సిలింగ్ తీసుకుంటే ప్రతి ఉదయాన మనము ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన వాక్యం ధ్యానిస్తే చాలు, మనకు గొప్ప కౌన్సిలింగ్ దొరుకుతుంది. అయితే ఆదాము హవ్వలు ఏం చేశారు? హవ్వ ఏం చేసింది? ఒక గొప్ప ఆలోచన సాతాను దగ్గర నుంచి తీసుకుంది. కానీ మనము అలా ఉండకూడదు. మనం అలాంటి చెడు మార్గంలో నుంచి ఆలోచన తీసుకోకూడదు. తప్పుడు మార్గంలో నుంచి ఆలోచన తీసుకోకూడదు. ఈ లోకంలో కూడా చాలామంది అలా ఉన్నారు. తప్పుడు ఆలోచనలు ఇచ్చేవాళ్ళు, తప్పుడు ఐడియాస్ చెప్పేవాళ్ళు, తప్పుడు మార్గాలు చూపించేవాళ్ళు. అయితే మనం దేవుని పైన ఆధారపడాలి. దేవుని పైన ఆధారపడితే ఆయన సరైనటువంటి మార్గం చూపిస్తాడు. సామెతల గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా, నీ పనుల భారము యెహోవా మీద మోపము, అప్పుడు ఆయన వాటిని సఫలం చేస్తాడు. ఆయన తన మార్గాన్ని మనకు చూపిస్తాడు. మరి యెషయా గ్రంథంలోనే ఇంకొక చోట రాయబడి ఉంటుంది, ఇదిగో ఇదే త్రోవ, ఈ మార్గంలో వెళ్ళుము అని చెప్తూ ఒక స్వరము మన చెవులలో వినబడుతుందంట. అదేవిధంగా మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యల కొరకు మనం దేవుని యొద్ద అడగాలి, దేవుని దగ్గర విచారణ చేయాలి. దావీదు ప్రతి సమయంలో కూడా తనకి ఏ అవసరం వచ్చినా కూడా దేవుని దగ్గర విచారణ చేసేవాడు. ఆ విధంగా చేసి అతడు దేవుని దగ్గర నుంచి ఆలోచన పొందుకునేవాడు. నేను యుద్ధానికి వెళ్ళాలా ప్రభా అని అడిగేవాడు. వెళ్ళు అంటే వెళ్ళేవాడు.
మరి జయం పొందుతానా అంటే పొందుతావు అంటే సరే అని వెళ్ళేవాడు. ఆ విధంగా రకరకాలుగా తనకి ఏ అవసరం వచ్చినా కూడా తాను దేవుని దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి అడిగేవాడు. ప్రవక్తలు ఆనాడు ఆ కాలంలో, ప్రవక్తల కాలంలో ప్రవక్తలు కూడా ప్రతి విషయంలో కూడా దేవుని సన్నిధిలో విచారించి తెలుసుకునేవాళ్ళు. రాజులు కూడా చాలామంది దేవుని సన్నిధిలో విచారణ చేసుకునేటువంటి వారు. ఆ విధమైనటువంటి జీవితం మనం కలిగి ఉన్నామా? మనం మొట్టమొదట ఎక్కడికి వెళ్తున్నాం? మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా మన పరిస్థితులు బాగలేనప్పుడు, ఒక గొప్ప ఉపద్రవంలో మనం చిక్కుకున్నట్లయితే, ఒక సమస్యలో మనం ఇరుక్కున్నట్లయితే అప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము? మనం అనుకోవచ్చు, ఎట్లా అసలు దేవుడు మనకు ఎట్లా సహాయం చేస్తాడు? ఈ పరిస్థితి ఏంటి? నా పరిస్థితి ఏంటి? నాకుండేటువంటి ప్రాబ్లమే ఈ కంప్యూటర్ వర్క్ కదా! ఈ కంప్యూటర్లో ఈ ప్రాజెక్టు ఎట్లా చేయాలా అనేది దేవునికేం తెలుస్తుంది? ఇక్కడ నాకు సీనియర్గా ఉన్నాడు ఒకడు, అతనికి తెలుస్తుంది, అతడైతే చెప్తాడు అని అనుకుంటారు కదా. చాలామంది ఆ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ దేవుని దగ్గరికి పోరు. కానీ మనకు తెలియని విషయం ఒకటి ఉంది. ఏంటంటే ప్రతి సబ్జెక్టు కూడా ఆయనకు తెలుసు. ప్రతి సబ్జెక్టు గురించి కూడా ఆయన ఎక్కువ జ్ఞానవంతుడు. ఈ మధ్యనే నేను ఒక వాక్యం విన్నాను. ఒక భక్తురాలు, ఒక సేవకురాలు చెప్తా ఉన్నారు. ఏమనంటే, అందరూ ఏఐ దగ్గరికి వెళ్తారు, కానీ మనకున్నది హెచ్ఐ. హెచ్ఐ అంటే హోలీ స్పిరిట్ ఇంటెలిజెన్స్ అంట. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట కదా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దగ్గరికి పరిగెత్తుతూ ఉంటారు ఇప్పుడు. కానీ హోలీ స్పిరిట్ ఇంటెలిజెన్స్ దగ్గరికి ఎవరూ వెళ్ళరు. పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే మనకు సరైనటువంటి జ్ఞానాన్ని బోధిస్తాడు. ఆయన సర్వసత్యంలోనికి నడిపించే దేవుడు, మనల్ని సరైన మార్గంలో నడిపించే దేవుడు. మరి అలాంటి గొప్ప దేవుణ్ణి మనం ఉంచుకొని కూడా మనమేం చేస్తున్నాము? మన హృదయంలోనే ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. మనం అడగము, అంతే అడగము, ఆయన పైన ఆధారపడము. కానీ మనము మనుషుల మీద ఆధారపడతాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఒక కోర్టు సమస్య వచ్చిందా, మరి గబగబా గొప్ప పెద్ద పెద్ద లాయర్ల దగ్గరికి వెళ్తాము. అదేవిధంగా మనకి ఏదైనా డబ్బు సమస్య వచ్చిందా, ఫైనాన్సర్ ఎవరున్నారా అని ఆలోచిస్తాము. మరి ఇంకేదైనా సమస్య వచ్చిందా, ఏదైనా రికమెండేషన్ కావాలా, లేకపోతే ఇంకేదైనా పనికి మనకు ఒక రికమెండేషన్ అవసరం ఉన్నదా, వెంటనే ఏ ఎమ్మెల్యే ఎవరికి తెలుసు, మన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఎమ్మెల్యేలు తెలుసా, ఎంపీలు తెలుసా, లేకపోతే పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు ఏమైనా తెలుసా, కలెక్టర్లు తెలుసా అని ఈ విధంగా విచారించి విచారించి వాళ్ళ దగ్గరికి పోతాము, వాళ్ళని ఆశ్రయిస్తాం. కానీ దేవుణ్ణి ఆశ్రయించం. మనం దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే దేవుడు ఎంతో గొప్ప అద్భుత కార్యాలు చేయగలడు.
మనము నెహెమ్యా లాగా ఉండాలి. నెహెమ్యా ఎల్లప్పుడూ ప్రార్థించేవాడు. అతడు తను అవసరమైనప్పుడే ప్రార్థించేవాడు కాదు, ఎల్లప్పుడూ ప్రార్థించేవాడు. దేవునితో ఎక్కువ సహవాసం కలిగి ఉండేవాడు. ప్రతి ఒక్కరూ అంతే. మన ప్రవక్తలందరూ కూడా చాలామంది అంతే కదా. అయితే ప్రత్యేకంగా నెహెమ్యా గురించి ఎందుకు చెప్తున్నానంటే, నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా తన యొక్క జీవితంలో ప్రాకారం గురించి తెలిసిన వెంటనే చాలా రోజులు ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేశాడు. అంతకుముందు కూడా ఎప్పుడూ తన జనుల కొరకు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అతడు ఎక్కడున్నాడు? చెరలో ఉన్నాడు. మరి వేరే దేశంలో వేరే రాజు క్రింద ఉన్నాడు. అయితే ఎప్పుడైతే ఆయన ఎప్పుడు కూడా సహవాసం కలిగి ఉన్నాడు కాబట్టి తాను రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు దగ్గర నిల్చుని అతడు ఒకే ఒక్క నిమిషం అలాగా ప్రార్థన చేసి ఆకాశమందున్న దేవునికి ప్రార్థన చేసి సహాయం అడిగాడు రాజుని. ముందుగా అడగలేదు, ముందుగా తను వెంటనే అడగలేదు, కానీ తాను ముందుగా ఆకాశమందున్న దేవునికి ప్రార్థన చేశాడు. అంటే మన జీవితంలో కూడా మనం ఎల్లప్పుడూ దేవునితో సహవాసం కలిగి ఉన్నట్లయితే మనకు అవసరమైనప్పుడు మనం మళ్ళీ అదే పనిగా ప్రత్యేకంగా ప్రార్థన చేయవలసిన అవసరం లేదు. ప్రత్యేకంగా మళ్ళీ ఒక పక్కకు వెళ్ళి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ప్రార్థన చేసుకొని వచ్చేంత టైం కూడా ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి సడన్గా మనము మాట్లాడవలసి వస్తుంది, సడన్గా ఏదైనా డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనము ప్రత్యేకంగా సమయం మనకు ప్రార్థించుకోవడానికి సమయం దొరకకపోవచ్చు. కానీ మనసులో ఆకాశం వైపు మన కన్నులు మనసులో ఎత్తాలి. మనం ఆకాశం వైపు కన్నులు ఎత్తడం అంటే మామూలుగా ఫిజికల్గా కాదు, కానీ మన హృదయంలో దేవుని వైపు చూస్తూ దేవుణ్ణి, నాకు ఈ అవసరం వచ్చింది ప్రభా, నాకు ఫైనాన్షియల్గా నాకు కష్టం వచ్చింది తండ్రి, నేను ఎవరిని అడగను, నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని దేవుణ్ణి అడగాలి. ఆ విధంగా మనం అడిగినప్పుడు దేవుడు మనకు ఒక తలంపిస్తాడు. ఆయన ఆలోచనకర్త, మనకు సరైన తలంపిస్తాడు, సరైన గైడెన్స్ ఇస్తాడు, ఎవరి దగ్గరికి వెళ్ళాలో చూపిస్తాడు. ఆ మనుషులను అసలు మన దగ్గరికి ఆయనే తీసుకొని వస్తాడు. మరి నెహెమ్యా అడగగానే దేవుడు రాజు ఎంత త్వరగా ఒప్పుకున్నాడు. రాణిగారు కూడా అక్కడే ఉన్నారట, ఆమె కూడా ఒప్పుకునేసినారు. అంటే అంత త్వరగా దేవుడు వాళ్ళ మనసులను మార్చేస్తాడు. వాళ్లకు నెహెమ్యా పట్ల కటాక్షం కలిగింది. అదేవిధంగా ఎస్తేరు కూడా రాజు దగ్గరికి వెళ్ళక ముందు తను ప్రార్థన చేశారు కదా, వాళ్ళంతా వాళ్ళు ఉపవాసం ఉన్నారు 3 రోజులు. ఆ తర్వాతనే ఆమె రాజు దగ్గరికి వెళ్ళింది. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజుకు ఆమె యందు దయ పుట్టింది. యోసేపు కూడా నిత్యము దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు కాబట్టి ఎప్పుడైతే అతడు ఎక్కడున్నప్పటికీ కూడా పోతీఫరు దృష్టిలో అతడు దయ పొందాడు. ఆ తర్వాత తను తప్పుడు నింద భరించవలసి వచ్చింది. చెరసాలకు వెళ్తే చెరసాలలో ఆ అధికారి దృష్టిలో కూడా అతడు కటాక్షం పొందాడు. ఆ తర్వాత రాజుగా అయినప్పుడు కూడా ఆ రాజుగారు కంప్లీట్గా ఫరో ఇతని మీదనే ఆధారపడ్డాడు. ఆ విధమైనటువంటి కృప దేవుడు ప్రతి ఒక్కరికి కలిగేలాగా చేస్తాడు. మన అధికారితో మాట్లాడడానికి మనకు భయమేస్తుందా? మనం దేవుణ్ణి ప్రార్థించి దేవుని సన్నిధికి వెళ్తే దేవుడు వాళ్ళ యొక్క మనసు మార్చేస్తాడు. వాళ్లకు మన పట్ల మంచి దయ పుట్టిస్తాడు. కాబట్టి దేవుడు ఆలోచనకర్త. మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి. ప్రతి విషయానికి కూడా మనం దేవుణ్ణి అడగడానికి మనం నేర్చుకోవాలి. దావీదులాగా మరి ఇతర అనేక మంది భక్తులు ఉన్నారు కదా, వాళ్ళందరిలాగా మనం దేవుని సన్నిధిలో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉన్నట్లయితే, దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉన్నట్లయితే, దేవుని వాక్యాన్ని నిత్యము ధ్యానిస్తూ ఉన్నట్లయితే, మనం ఏది చేయాలి ఏది చేయకూడదు అన్న జ్ఞానము దేవుడు మనకిస్తాడు. దేవుడు మనల్ని ఆ విధంగా ఆదరించి నడిపిస్తాడు. ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు కదా! ఇంత గొప్ప ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయినటువంటి దేవుణ్ణి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన ఈ లోకంలో మన కొరకు శిశువుగా పుట్టాడు. ఆయనను గురించి మనము చక్కగా ఉత్సవాలు జరుపుకోవడానికి ఎంతో సిద్ధంగా ఉన్నాం కదా. అయితే ఈ లోకంలో ఉత్సవాలు జరుపుకోవడం కంటే కూడా మనము ఎక్కువగా దేవుని వాక్యాన్ని గురించి ఇతరులకు చెప్పడానికి, సువార్తను ఇతరులకు చెప్పడానికి మనము ఆలోచించాలి. ఆ విధంగా మనము దేవునికి పరిచర్య చేయడానికి మనం సిద్ధపడడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ఈ యొక్క నామమును మనం ఆలోచించాము. ఇంకా మిగతా నామము కూడా మనము ఆలోచిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తోత్రములు తండ్రి. ప్రభా, నీవు లోకంను ఎంతగానో ప్రేమించి మా ఈ లోకంలో ఉన్న మా అందరి కొరకు తండ్రి, నా కొరకు, మా అందరి కొరకు నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును పంపించావు ప్రభా. తండ్రి, ఆయన యందు ఎవరెవరైతే విశ్వాసం ఉంచుతారో వారికందరికీ నిత్యజీవం కలుగునట్లుగా నీవు మాకు ఆయనను అనుగ్రహించి ఉన్నావు ప్రభా. నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆయనకు గొప్ప నామమున్నది తండ్రి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ఆయనకు పేర్లు. మా తండ్రి దేవా, నీకు స్తోత్రము. ఆ గొప్ప పేరును బట్టి, నామమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, ఆశ్చర్యకరుడైనటువంటి ఆ దేవుడు తండ్రి మా జీవితాలలో అనేకమైనటువంటి కార్యములు చేస్తుండగా మేము నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆయన ఈ లోకంలో సంచరించిన కాలంలో కూడా అనేకమైన ఆశ్చర్యకార్యములు చేశాడు తండ్రి మా ప్రభా. అదేవిధంగా తండ్రి ఆయన ఆలోచనకర్త మా ప్రభా. తండ్రి, నీవు మాకు తండ్రి ఒక గొప్ప ఆలోచనకర్తగా ఉన్నావు తండ్రి. మా తండ్రి, మేము నీ సన్నిధికి వచ్చి మేము అడిగినప్పుడు తండ్రి మీరు మమ్మల్ని చక్కగా గైడ్ చేయగలిగినటువంటి గొప్ప దేవుడు అంటున్నారు. అలాంటి గైడెన్స్ కోసం మేము ఎల్లప్పుడూ నీ సన్నిధిలో నిన్ను విచారించేవారుగా, నీ సన్నిధిలో మేము అడిగేవారుగా, నీ సన్నిధిలో మేము నీతో సహవాసం చేస్తూ మా సమస్యలన్నీ నీకు మాత్రమే చెప్పుకునేవారుగా, నీ పైన మాత్రమే ఆధారపడినట్లుగా, నిన్ను మాత్రమే ఆశ్రయించినట్లుగా మాకు సహాయం చేయమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మమ్మలను నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మమ్మల్ని మీ విద్యార్థులను కూడా దీవించి వారు కూడా నీకు మహిమకరంగా వాడబడుటకు సహాయం చేయమని ప్రార్థించుకుంటూ తండ్రి, ఈ దినమంతా నాయన నీ యొక్క కాపుదల భద్రత మాకు అనుగ్రహించమని, మమ్మల్ని నడిపించమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.